మిగతా రాష్ట్రాలలో మిగతా ముఖ్యమంత్రులందరి కూడా విధి లేని పరిస్థితి వస్తుంది మోడీ గారు కూడా చెయ్యక తప్పని పరిస్థితి కల్పించాలి అందుకే రాహుల్ గాంధీ గారు మన పార్లమెంట్ లోక్ సభలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా మాట్లాడిను ఆ తర్వాత బీహార్ లో మాట్లాడిను దేశం మొత్తం ఈ తెలంగాణలో మాడల్లి రాహుల్ గాంధీ గారు తీసుకొని దేశం మొత్తం నలుమూలలు పర్యటించి డిమాండ్ చేయాలని రాహుల్ గాంధీ గారి కార్యాచరణ తీసుకుంటుండ్రు కాబట్టి ఈ కార్యాచరణతో రాహుల్ గాంధీ గారు ముందుకెళ్తే నరేంద్ర మోడీ గారికి రాజకీయంగా తీవ్రమైన విమర్శను రాజకీయంగా తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎందుకంటే పన్నెండేళ్లు ప్రధానమంత్రి కూడా ఆయన చేయలేదు రాహుల్ గాంధీ డిమాండ్ చేస్తున్నాడు రాహుల్ గాంధీ తెలంగాణలో చేయించే రేపు దేశంలో ప్రధానమంత్రి హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ గారు ఇది చేస్తారని ప్రజలకు వర్గాలకు నమ్మకం కలిగిందంటే రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి అవుతాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మొట్టమొదట నష్టపోయింది నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారు పదవి పోతే బండి సంజయ్ కిషన్ రెడ్డి ఉద్యోగం ఆటోమేటిక్ గా ఊడిపోద్ది వాళ్ళ ఉద్యోగాల రక్షణ కోసం మన ప్రభుత్వం చేసిన ప్రక్రియ మొత్తాన్ని తప్పుబట్టి దీంట్లో కొంతమంది కొన్ని సంఘాలను కొంతమంది వ్యక్తులను వాళ్ళకు ఉన్న పరిమితమైన జ్ఞానము సమాచారం లేకపోవడం వల్లనో వాళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు దీన్ని తిప్పికొట్టకపోతే దీన్ని ప్రజలకు వివరించకపోతే మీరు దీన్ని ఓనర్షిప్ తీసుకోకపోతే